ఇలా కైలాసమైన శ్రీశైల మహాక్షేత్రం మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు ముస్తాబైంది. పదకొండు రోజుల పాటు ఎంతో వైభవంగా జరిగే ఈ వేడుకలకు ఉదయం యాగశాల ప్రవేశంతో బ్రహ్మోత్సవ క్రతువులు ప్రారంభమవుతాయి. బ్రహ్మోత్సవాల సందర్భంగా జ్యోతిర్లింగ స్వరూపుడైన మల్లికార్జున స్వామికి విశేష అర్చనలు, మహాశక్తి స్వరూపిణి అయిన భ్రమరాంబ దేవికి ప్రత్యేక పూజలు, స్వామి అమ్మవార్లకు వివిధ వాహన సేవలు నిర్వహిస్తారు. ఈ ఉత్సవాలను పురస్కరించుకుని పలు ధార్మిక సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణకు ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే ఉభయ దేవాలయాలను వివిధ రకాల పుష్పాలతో, విద్యుత్ దీపాలతో సుందరంగా అలంకరించారు. అలాగే ప్రధాన ఆలయానికి ఎదురుగా క్షేత్ర పరిధిలో ముఖ్యమైన కూడళ్లలో స్వామి అమ్మవారి చిత్రపటాలను విద్యుత్ దీపాలతో అలంకరించారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా నేటి ఉదయం తొమ్మిది గంటలకు యాగశాల ప్రవేశంతో ఉత్సవాల క్రతువులు ప్రారంభమవుతాయి. శ్రీశైలంలో విశేష వాహన సేవలు ఇలా: ఇరవైవ తేదీ భృంగి వాహన సేవ, ఇరవై ఒకటిన హంసవాహన సేవ, ఇరవై రెండున మయూర వాహన సేవ, ఇరవై మూడున రావణ వాహన సేవ, ఇరవై నాలుగున స్వామి అమ్మవార్లకు పుష్పపల్లకి సేవ, ఇరవై ఐదున గజవాహన సేవ, ఇరవై ఆరున ప్రభోత్సవం, నంది వాహన సేవ, రాత్రి పది గంటలకు లింగోద్భవ కాల మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, పాగాలంకరణ, కళ్యాణోత్సవం, ఇరవై ఏడున స్వామి అమ్మవార్లకు రథోత్సవం, తెప్పోత్సవం, ఇరవై ఎనిమిదిన బ్రహ్మోత్సవాలకు పూర్ణాహుతి, సాయంత్రం ధ్వజారోహణ, మార్చి ఒకటిన అశ్వవాహన సేవ, పుష్పోత్సవం, శయనోత్సవం, ఏకాంత సేవ, రుద్ర పారాయణలు నిర్వహించబడతాయని ఈవో శ్రీనివాసరావు, ఉప ప్రధాన అర్చకులు శంకరయ్య స్వామి పేర్కొన్నారు. అలాగే సాయంత్రం ఐదున్నర గంటలకు సాయంకాల అర్చనలు, అగ్ని ప్రతిష్టాపన, అంకురార్పణ నిర్వహిస్తారు. రాత్రి ఏడు గంటలకు భేరీ పూజ, భేరీ తాండనం, సకల దేవత హ్వానపూర్వక ధ్వజారోహణ, ధ్వజపట ఆవిష్కరణ నిర్వహించి బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ చేస్తారు. శ్రీకాళహస్తి దేవస్థానం నుండి స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. విచ్చేసిన భక్తులకు అన్ని ఏర్పాట్లను చేపడుతున్నారు.
ఈ యొక్క మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకి అంకురార్పణ జరిగింది. అదేవిధంగా సాయంత్రం ఆరున్నర గంటలకి ధ్వజారోహణం కార్యక్రమంతో ఈ యొక్క కార్యక్రమానికి పూర్తి స్థాయిలో మరి మొదలైనట్లుగా భావించాలి. సాయంత్రం ధ్వజారోహణం కార్యక్రమం అయినాక స్వామి అమ్మవార్లకు శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం నుండి వారి పట్టు వస్త్రాల సమర్పణ కార్యక్రమం ఉంది. మరి ప్రతిరోజు ఈ పదకొండు రోజుల పాటు మరి భక్తులు ఈ యొక్క క్షేత్రాన్ని దర్శించి భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారుల యొక్క కరుణా కటాక్షాల కోసం సుదూర ప్రాంతాల నుంచి మరి భక్తులు ఏ విధంగా అయితే ఈ కార్యక్రమానికి వస్తారో వారికి తగ్గట్లుగా దేవస్థానం తరపున మరి మంచి ఏర్పాట్లు గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం ఎక్కువగా చేయటం, అదేవిధంగా మా యొక్క మరి స్వాములు అమ్మవారు స్వామివారి యొక్క స్వాముల వారి యొక్క ఆధ్వర్యంలో ఈ పదకొండు రోజుల పాటు ఉత్సవాల్ని ఘనంగా నిర్వహించడానికి కూడా మరి అంతరాలయం, అదేవిధంగా మరి ఆలయం బయట కూడా ఏర్పాట్లకు సంబంధించి పూర్తి స్థాయిలో చర్యలు తీసుకున్నాం. మహిమాన్విత క్షేత్రమైనటువంటి శ్రీశైలం దినదినాభివృద్ధి చెందుతూ ఉంది, దినదినాభివృద్ధి చెందుతూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ నెల ఇరవై మూడో తారీఖు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకి మరి స్వామి అమ్మవార్లకి పట్టు వస్త్రాల సమర్పణ ఉంది. అదేవిధంగా రాష్ట్ర పదవ పౌరులైనటువంటి గవర్నర్ గారు కూడా ఈ యొక్క దేవస్థానాన్ని సందర్శించి స్వామి అమ్మవార్లను దర్శించుకొని మరి తీర్థప్రసాదాలను స్వీకరించడానికి వారు ముందుకొచ్చారు. ఇరవై ఆరో తారీఖు వారు వస్తా ఉన్నారు మహాశివరాత్రి. దానికి మేము ముందుగా వారిని ఇరవై నాలుగో తారీఖు రావాల్సిందిగా మేము అభ్యర్థించాం. అది ఈ రోజు రేపు పూర్తి స్థాయిలో మనకు సమాచారం రావటం ద్వారా అదే. సో గతంలో ఎప్పుడు కూడా ఈ దేవస్థానానికి సంబంధించినటువంటి బ్రహ్మోత్సవాల్లో భాగంగా మహాశివరాత్రి ఏర్పాట్లకు సంబంధించి అదేవిధంగా ఈ కార్యక్రమాల్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గవర్నర్ గారు మరి పాల్గొన్నటువంటి సందర్భాలు మరి తక్కువగా ఉన్నాయి. కానీ ఈ సంవత్సరం మరి నూతన ప్రభుత్వం ఏర్పడ్డాక గౌరవ ముఖ్యమంత్రి వర్యులు స్వయంగా ఈ స్వామి అమ్మవార్ల యొక్క ఈ పదకొండు రోజుల బ్రహ్మోత్సవాల్లో వారు పాల్గొనటం, అదేవిధంగా గవర్నర్ గారు వారి సతీ సమేతంగా ఈ కార్యక్రమానికి రావటం అనేది విశేషంగా ఈ సంవత్సరం జరిగే బ్రహ్మోత్సవాలకి మరి మరొక మైలురాయిగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు గత సంవత్సరం మహాశివరాత్రి రోజు లక్ష పైబడి భక్తులు ఏదైతే సందర్శించుకున్నారో వారికి మించి ఈ సంవత్సరం లక్ష ఇరవై నుంచి లక్ష ముప్పై వేల మంది వరకు వస్తారని చెప్పేసి ఆ విధంగానే మనం ఏర్పాట్లు చేస్తాం. అదేవిధంగా ఆల్రెడీ శివదీక్ష పరులు ఎవరైతే ఉన్నారో ఇరుముడు కట్టుకున్నటువంటి శివదీక్ష స్వాములు మన చంద్రావతి కళ్యాణ మండపంలో వారు సేదతీరి అక్కడి నుంచి వారు